ఫైనల్ సమరానికి రంగం సిద్ధమైంది. నావీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో టైటిల్ కోసం భారత్, దక్షిణాఫ్రికా జట్లు అమీతుమీ తేల్చుకున్నాయి. ఏడు సార్లు ఛాంపియన్గా నిలిచిన ఆస్ట్రేలియాను సెమీస్లో మట్టి కరిపించి భారత్ ఫైనల్కు దూసుకొస్తే బలమైన ఇంగ్లాండ్పై గెలిచి దక్షిణాఫ్రికా తుది పోరుకు అర్హత సాధించింది. ఇరు జట్లు అద్భుతమైన ఫామ్లో ఉండటంతో ఈ మ్యాచ్ హోరాహోరీగా సాగడం ఖాయమని అందరూ భావిస్తున్నారు. కాసేపట్లో జరగనున్న ఫైనల్ మ్యాచ్లో భారత మహిళల జట్టు గెలిచి చరిత్ర సృష్టించాలని అభిమానులు కోరుకుంటున్నారు. అభిమానుల స్పందనపై మరిన్ని వివరాలు విశాఖ నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
ఉమెన్ వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్కి ఈరోజు సిద్ధమైంది. మొదటిసారిగా భారత్ అయితే ఫైనల్లో ఎంటర్ చేయడంతో భారత్లో అయితే చాలామంది ఈ మ్యాచ్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఇటీవలే సెమీఫైనల్ కూడా వరల్డ్ దిగ్గజం టీం అయిన ఆస్ట్రేలియాని బీట్ చేసి ఈరోజు ఉమెన్ టీం అయితే ఆ ఫైనల్ చేరుకోవడం కూడా ప్రతి భారతీయుడు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో ఈరోజు జరగబోతున్న India versus South Africa women world cup final మ్యాచ్కి సంబంధించి ఈరోజు మ్యాచ్ ఏ విధంగా ఉండబోతుంది, భారత్ ఎంత స్కోర్ చేయబోతుంది, విజయానికి సంబంధించిన ఎక్కువగా మనకి ఏ విధంగా లాభాలు ఉన్నాయి, ఎవరు మంచి ప్లేయర్స్ ఉండబోతున్నారు, ఖచ్చితంగా ఫైనల్ మ్యాచ్ సంబంధించి వరల్డ్ కప్ ఎవరు కైవసం చేసుకోబోతున్నారు మనతో పాటు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది మనతో పాటు స్థానికులు ఉన్నారు, క్రికెట్ ప్లేయర్స్, వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు ఉమెన్ వరల్డ్ కప్ ఫైనల్ జరగబోతుంది, ఇండియా సౌత్ ఆఫ్రికా. సో ఎలా ఉండబోతుంది అంటే ఫైనల్ మ్యాచ్ సంబంధించి మెన్స్ టీంకి ఎంతైతే క్రేజ్ వచ్చిందో ఇప్పుడు ఉమెన్ టీం కూడా అంత క్రేజ్ వచ్చింది. ఇప్పుడు కూడా అందరూ ఫైనల్ మ్యాచ్ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎలా ఉండబోతుంది మ్యాచ్?
మ్యాచ్ అయితే హోరాహోరీగా ఉంటుందండి. ఇంకొక విషయం ఏంటంటే ఆస్ట్రేలియా లాంటి స్ట్రాంగెస్ట్ టీంని ఇంతవరకు టూ టైమ్స్ మాత్రమే దాన్ని మనం సెమీస్లో బీట్ చేయగలిగాం. అటువంటి భారీ చేజింగ్ ఇచ్చినా కూడా వికెట్స్ పడుతున్న కొలిది ఒక హర్మిత్ కౌర్ గారు కెప్టెన్ కానీ, ఇంకో నాన్ స్ట్రైకర్లో ఎండ్లో ఉన్న అమ్మాయి కానీ రొటేట్ చేసుకుంటూ వచ్చి ఒక హిట్టింగ్ దిగి ఒక ఓవర్ మిగిలి ఉండగానే ఇంతలాగా చేజింగ్ చేశారు అని అంటే అది చాలా హ్యాపీ. ఈ ఇప్పటికొచ్చి మనకి క్రికెట్లో లే ఉమెన్స్ క్రికెట్లో కప్పు ఒకటి లేదు మనకి. మెన్స్ టీంకి ధీటుగా ఉన్న టీము అటు సౌత్ ఆఫ్రికా కూడా చాలా బలంగా ఆడుతుంది. దాన్ని మనం బీట్ చేయగలం అనే ఆశ ఆశతోటే ఉన్నాం. మనకు ఈసారి మందే కప్పు అనే ఒక దీంతో ఉన్నాం మేము కూడా. All the best India.
అంటే మొన్న జెమియా చూస్తే సింగిల్ హ్యాండ్తో మ్యాచ్ గెలిపించి ఈరోజు ఫైనల్ రావడానికి కూడా ప్రధాన భూమిక ఆమె పోషించింది.
అవును,
సో ఎలా ఉండబోతుంది ఈరోజు ఆమె? అంటే అంత టెన్షన్లో కూడా ఆ రోజు ఈజీగా అలవోకగా మనం గెలిచాం. సో ఈరోజు అంత ప్రెజర్ కూడా లేదు. అంటే యాక్చువల్ ఆస్ట్రేలియా అనగానే ప్రెజర్ ఉంది, ఈరోజు అంత ప్రెజర్ లేదు. కానీ ఎలా ఉండబోతుంది ఓవరాల్గా కప్పు ఎవరు కాబోతుంది?
కప్పు అయితే మందే అండి, ఇండియాదే. కానీ స్ట్రాంగెస్ట్ టీం కాబట్టి హోరాహోరీగా ఉంటుంది. ఎవరైనా సరే ఓటమిని ఎవరు త్వరగా అంగీకరించరు, ఆడతారు. కాబట్టి మందే కప్పు అని మేము చాలా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
చెప్పు, ఎలా ఉండబోతుంది ఈరోజు మ్యాచ్? నీకు ఎవరు ఇష్టం బాగా? రైట్.
స్మృతి మంధాన ఇష్టం. తన బ్యాటింగ్ కానీ చేసే ఫీల్డింగ్ కానీ ఇలాంటివన్నీ నాకు ఇష్టం స్మృతి మంధాన అంటే. ఈరోజు India versus South Africa final జరగబోతుంది కాబట్టి ఇండియా అయితే గెలవాలని కోరుకుంటున్నాను. ఆస్ట్రేలియా కూడా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు, దాన్ని మనం సెమీస్లో బీట్ చేయగలిగాం, ఇండియా బీట్ చేసింది. పైగా ఇండియాకి కప్ లేదు కదా, అందుకు ఈసారి మాత్రం కప్ ఎలాగైనా మనదే అవ్వాలను అనుకుంటున్నాను. సౌత్ ఆఫ్రికా కూడా చాలా బాగానే ఆడుకుంటూ వచ్చింది ఫైనల్స్ వరకు, కాబట్టి ఇండియా గెలవాలనుకుంటున్నాను.
సో అంటే ఎంత స్కోర్ వచ్చే అవకాశం ఉందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం?
సౌత్ ఆఫ్రికా నుంచా ఇండియా ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ అనుకుంటున్నాను ఎస్టిమేట్.
సో మొన్న మ్యాచ్ సౌత్ ఆఫ్రికా ఇది ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ చూసావు, ఆ రోజు జెమియా ఎంత బాగా ఆడింది. సో ఎలా ఉంది ఆ రోజు సింగిల్ హ్యాండ్తో మ్యాచ్ గెలిపించిన సంఘటన? సో ఈ రోజు కూడా ఫైనల్ అలా ఉండబోతుంది ఎక్స్పెక్ట్ చేస్తున్నా?
Jemimah one twenty one twenty seven not out knock ఆడింది జెమీనా, చాలా బాగా ఆడింది. ఈరోజు కూడా అంతే బాగా ఆడాలని అయితే నేను అనుకుంటున్నాను. జెమీనా కానీ కెప్టెన్ కెప్టెన్ కానీ స్మృతి మంధాన కానీ అందరూ బాగా ఆడాలని అనుకుంటున్నాను. All the best.
చెప్పు, ఎలా ఉండబోతుంది ఈరోజు మ్యాచ్?
ఈరోజు మ్యాచ్ ఫుల్ కిక్కు. అందరు వచ్చి ఒక జాయింట్లో ఈ అనాలి. ఈరోజు ఆఫ్రికా స్కోర్ ఎంత కొడుతుందంటే రెండు వందలు మంది ఐదు వందలకి వెళ్ళిపోతుంది. అది మన ఇండియా అంటే. ఈసారి కప్ మంది.
మందే మందే
Okay, all the best India.
So చెప్పు, ఎలా ఉండబోతుంది ఈరోజు మ్యాచ్?
చాలా హో హోరాహోరీగా ఉంటుంది. కెప్టెన్ కానీ అలాగా అందరూ కొట్టాలి. సౌత్ సౌత్ ఆఫ్రికా కానీ ఒక three hundred plus three hundred fifteen ఆడితే మాత్రం త్రీ హండ్రెడ్ ట్వంటీ టార్గెట్ చేయాలి మనం.
ఓకే.
మొన్న ఏమొచ్చి చాలా బాగా ఆడింది ఇండియా. జెమినా కానీ కెప్టెన్
ఇండియాకి వెళ్దాం.
స్మృతి మంధాన కానీ వాళ్ళందరూ చాలా బాగా ఆడారు. So all the best India.
So ఈరోజు వరల్డ్ కప్ ఎవరు గెలుస్తారు?
India yeah
India. so నీకు ఇప్పటివరకు మెన్స్ క్రికెట్ వరల్డ్ కప్ కానీ మెన్స్ క్రికెట్ టీమే చూస్తూ ఉన్నావు కదా, ఇప్పుడు ఉమెన్ వరల్డ్ వరల్డ్ కప్ వచ్చిన తర్వాత మంచి ఫామ్లోకి వచ్చారు, ఇప్పుడు అందరూ కూడా వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు కదా. సో నీకు ఉమెన్ టీంలో ఎవరు ఫేవరెట్ ప్లేయర్?
ఇండియానే.
Favourite player
లేదేమని ఏమీ అనేసి లేదు, only India.
whole India.
Yeah.
నీకు నీకు ఎవరు ఫేవరెట్ ప్లేయర్?
నాకా నా గుండెల్లో ఉంది ఇండియా.
సో ఓవరాల్గా ఖచ్చితంగా ఈరోజు జరగబోయే ఫైనల్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాను ఖచ్చితంగా బీట్ చేస్తూ భారత్ వరల్డ్ కప్ని కైవసం చేసుకోబోతుందని చెప్పి విశాఖలో ఆ క్రికెట్ ఫ్యాన్స్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మొన్న సెమీస్లో ఏ విధంగా ఆస్ట్రేలియన్ టీంని చిత్తడిగా చేసి ఫైనల్కి ఎలాగైతే దూసుకొచ్చారో ఈసారి ఈ ఫైనల్లో కూడా ఖచ్చితంగా భారతే పైచేయి ఉండబోతుంది. ఖచ్చితంగా ముంబై వేదికగా జరగబోతున్న ఈ ఫైనల్ టోర్నీ మరింత ఆసక్తి రేపుతా ఉంది. అయితే త్రీ హండ్రెడ్ లోపే ఖచ్చితంగా సౌత్ ఆఫ్రికాని కట్టడి చేస్తే ఖచ్చితంగా ఆ భారీ విజయాన్ని భారత్ అందించుకునే అవకాశం ఉందని చెప్పి కూడా విశాఖలో క్రీడా అభిమానులు చెప్తున్నారు. ఖచ్చితంగా మరింత మెన్స్ క్రికెట్ టీం ఏ విధంగా అయితే ఎంకరేజ్ చేస్తూ జనాలు ప్రేక్షకులు ఏ విధంగా మ్యాచ్ ఎంజాయ్ చేస్తున్నారో ఇప్పుడు ఉమెన్ టీం కూడా అదే ఆదరణ కలుగుతుంది. మన సెమీస్ ద్వారా మంచి మరింత ఊపు వచ్చింది. ఖచ్చితంగా భారత్ అయితే వరల్డ్ కప్ గెలుచుకునే అవకాశం పుష్కలంగా ఉన్నాయని చెప్పి కూడా విశాఖలో క్రీడా అభిమానులు చెప్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. Video journalist Ganesh, Durgaprasad, Y K News, Visakha నుండి.